హలో అండి, welcome to homey kitchen. ఈరోజు వీడియోలో మామిడికాయ నెత్తళ్ళు కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది చాలా సింపుల్గా అయిపోతుంది, అలాగే చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ ఒక యాభై గ్రాముల నెత్తళ్ళు తీసుకున్నాను. వీటిని ఒక గిన్నెలో వేసుకుని ఇవి మునిగేంత వరకు నీళ్లు పోసుకుని ఒక ఐదు నిమిషాల పాటు నాననివ్వండి. తర్వాత వీటి తల భాగాన్ని తోక భాగాన్ని కట్ చేసుకుని శుభ్రంగా రెండు మూడు సార్లు నీళ్ళలో కడుక్కొని క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం పసుపు వేసి ఉడికించి పెట్టుకున్న నాలుగు గుడ్లను వేసుకుని కొంచెం దోరగా అయ్యేంత వరకు వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే క్లీన్ చేసి పెట్టుకున్న నెత్తళ్ళు వేసుకుని వెంటనే కదపకుండా ఒక నిమిషం పాటు అలా వదిలేయండి. తర్వాత గరిటెతో తిప్పకుండా ఇలా టాస్ చేసుకున్నారంటే దోరగా ఫ్రై చేసుకుని వీటిని కూడా ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని అలాగే రెండు పచ్చిమిర్చి చీలికలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. వీటిని ఒక అర నిమిషం పాటు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని రెండు నిమిషాల పాటు ఉల్లిపాయల రంగు మారేంత వరకు మగ్గించుకోండి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న రెండు టమాటా ముక్కల్ని రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే మీరు తినే కారాన్ని బట్టి ఒకటి లేదా రెండు స్పూన్ల కారం వేసుకుని ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మూత పెట్టి టమాటాలు మెత్తగా ఉడికించుకొని ఇంకొక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. టమాటాలు మొత్తం మెత్తగా మగ్గిపోయిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు వీటిని బాగా కలుపుకున్న తర్వాత హాఫ్ గ్లాస్ హాట్ వాటర్ను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసి ఇందులో ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న నెత్తళ్ళు వేసుకోవాలి. అలాగే గుడ్లు కూడా వేసేసుకొని మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు ఉడకనివ్వండి. చూడండి, కూర ఉడికిపోయి దగ్గర పడిపోయింది. మామిడికాయ ముక్కల నుంచి వచ్చే పులుపు కూరకి బాగా పట్టి మంచి గ్రేవీ తయారైంది. అంతేనండి, మామిడికాయ నెత్తళ్ళు కర్రీ రెడీ అయిపోయింది. ఇది చాలా సింపుల్గా అయిపోయింది కదా, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.